Hello friends, welcome back to our channel. ఎంత చదివినా పరీక్షల్లో మంచి మార్కులు రావట్లేదా? ఒత్తిడి, ఆందోళనతో సతమతమవుతూ ఆరోగ్యపరంగా చాలా డిస్టర్బ్ అవుతున్నారా? అయితే మీకోసం కొన్ని ఎగ్జామ్ ప్రిపరేషన్ టిప్స్ తీసుకొచ్చాం. వాటిని ఫాలో అయ్యారంటే క్లాస్ రూమ్లో మీరే టాపర్ అవ్వడం పక్కా అంటున్నారు నిపుణులు. కొందరు విద్యార్థులు పరీక్షలు ఎంత బాగా రాసినా మార్కులు మాత్రం ఊహించిన దానికంటే తక్కువగానే వస్తూ ఉంటాయి. సమయాన్ని ఏమాత్రం వృధా చేయకుండా చదివినా ఫలితం దక్కడం లేదని వాపుతూ ఉంటారు. మరి ముఖ్యంగా పరీక్షల టైంలో చాలామంది విద్యార్థులు సరిగ్గా ఆహారం తీసుకోరు, తగినంత నిద్రపోరు. అలాగే ఒత్తిడి, ఆందోళనల కారణంగా వివిధ ఆరోగ్య సమస్యలు బారిన పడుతూ ఉంటారు. అలాంటి జాబితాలో మీరు ఉన్నారా? అయితే ఈ టిప్స్ పాటించారంటే ఇకపై మీ ఆరోగ్య సమస్యల బారిన పడకుండా ఉండటమే కాదు, పరీక్షల్లో మంచి మార్కులు సాధిస్తారంటున్నారు ప్రముఖ మానసిక నిపుణురాలు డాక్టర్ స్వాతి పైడిపాటి. ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఎవరైనా ఒక లక్ష్యాన్ని పెట్టుకుని అంకిత భావంతో చదివితే మంచి మార్కులు తప్పక వస్తాయంటున్నారు డాక్టర్ స్వాతి పైడిపాటి. అంతేకాదు, ఎక్కువ మార్కులు రావాలని తిండి నిద్ర మానేయడం మంచి పని కాదంటున్నారు. అలాగే స్మార్ట్ వర్క్ చేయాలి. వారానికి, నెలకి ఇన్ని చాప్టర్లు చదవాలి అని పెట్టుకుని చదివితే మంచి ఫలితం ఉంటుందని చెప్తున్నారు. అంతేకాని ఏకధాటిగా చదువుతూ పోతే ఎటువంటి ప్రయోజనం ఉండదంటున్నారు. అదేవిధంగా ఎన్ని గంటల పాటు చదివారు అనే దానికంటే ఎంత ఏకాగ్రతతో చదివారనేదే ముఖ్యమంటున్నారు నిపుణులు. పరీక్షల్లో మంచి మార్కులు రావాలంటే ముందుగా ఏ సబ్జెక్ట్ లేదా పాఠంలో మార్కులు తగ్గుతున్నాయో చెక్ చేసుకోవాలి. వాటిని మిగతా వాటికంటే రెండు మూడు సార్లు ఎక్కువగా చదువుకోవాలంటున్నారు. అలాగే ముఖ్యమైన పాయింట్లను అండర్లైన్ చేసుకోవడం, చిన్న చిన్న నోట్లు రాసుకుని ఎదురుగా పెట్టుకోవడం చేయాలని సూచిస్తూ ఉన్నారు. అదేవిధంగా కీవర్డ్స్ రాసుకోవడం, మైండ్ మ్యాపింగ్ వంటి మెమరో మెమరీ టెక్నిక్స్ను ప్రయత్నించాలంటున్నారు. చదివినవి మెదడులో నిక్షిప్తమయ్యేలా చేయడానికి చాలా బాగా ఉపయోగపడతాయని చెప్తున్నారు డాక్టర్ స్వాతి. చదివినవి ఎంతవరకు అర్థమయ్యాయో తెలుసుకునేందుకు ప్రశ్నలు వేసుకోవడం, సమీక్షించుకోవడం, అవసరమైతే మరోసారి చదవడం వంటి టిప్స్ పరీక్షల్లో మంచి మార్కులు రావడానికి యూజ్ అవుతాయంటున్నారు. అర్థం కానివి ఉంటే స్నేహితులతో చర్చించుకోవాలంటున్నారు. అలాగే ముందుగా ఏ సబ్జెక్టుతో ఎంత సమయాన్ని కేటాయించాలనేది టైం టేబుల్ వేసుకోవాలి. దాన్ని ఖచ్చితంగా అమలు చేయడానికి ప్రయత్నిస్తే గుడ్ రిజల్ట్ ఉంటుందంటున్నారు. ముఖ్యంగా మీరు ఎలాంటి పరీక్ష రాస్తున్నా ఎగ్జామ్ ఎలా రాస్తానో అన్న అనవసర కంగారు మాని ఆనందంగా ఉండటానికి ప్రయత్నించాలని సూచిస్తున్నారు.
అలాగే అనవసర ఒత్తిడి లేకుండా చూసుకోవాలని చెప్తున్నారు. వీటన్నిటితో పాటు మీరు డైలీ ఆరోగ్యకరమైన ఆహారం, తగినంత నిద్ర ఉండేలా చూసుకోవాలి. ఎందుకంటే వీటితోనూ మెమరీ పెరుగుతుందంటున్నారు. మీరు ఇకపై ఈ టిప్స్ పాటించి చూడండి, ఆరోగ్యంగానూ ఉంటారు, పరీక్షల్లో చక్కని ఫలితాలు పొందుతారని సూచిస్తున్నారు డాక్టర్ స్వాతి పైడిపాటి. ఇవాళ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.